భారత రాజ్యాంగ సభ సభ్యులు, ఇండియన్ సివిల్ సర్వీసెస్ ప్రొఫెషనరీ అధికారి, భారత హాకీ టీంకు కెప్టెన్గా వ్యవహరించి ఒలింపిక్స్లో భారతదేశానికి గోల్డ్ మెడల్ సాధించిన తొలి గిరిజన క్రీడాకారుడు, ఆదివాసీ మహాసభ వ్యవస్థాపకులు జైపాల్ సింగ్ ముండా జనవరి 3వ తేదీన ఆదివాసీ గ్రామాల్లో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించాలని ఆదివాసీ సభ న్యాయ సలహాదారుడు అయిన పరుపు సత్యనారాయణ పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సత్యనారాయణ మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నిర్మాణ విషయమై హైకోర్టు తీర్పును అలాగే భూసేకరణ చట్టం నిబంధనలు ఉల్లంఘించి నిర్వాసితులకు పూర్తి న్యాయం జరగకుండా కోర్టు తీర్పు అమలు చేయకుండా ప్రాజెక్టు నిర్మించడం హేయమైన చర్య అని ఆరోపించారు. పోలవరం నిర్వాసితుల పట్ల ప్రభుత్వాల మానవ హక్కుల ఉల్లంఘన అన్నారు. నిర్వాసితులకు పూర్తి నష్టపరిహారం అందించిన తర్వాతే ప్రాజెక్టు నిర్మాణ పనులు చేపట్టవలసి ఉండగా అందుకు విరుద్ధంగా ప్రభుత్వాలు నిర్మాణ పనులు చేపట్టడం దారుణమన్నారు. R&R కాలనీలకు చట్టంలో పేర్కొన్న 25 సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విష్ణు, వెంకటేష్, వెంకటారెడ్డి, రంజిత్ కుమార్, యాకోబు, కావేరి పాల్గొన్నారు.
మొత్తం ప్రభుత్వాలన్నీ కూడా పోలవరం ప్రాజెక్టు విషయంలో హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ని ఉల్లంఘించే, కొత్త భూసేకరణ చట్టాన్ని కూడా ఉల్లంఘించాయి. హైకోర్టు 2005లోనే హైకోర్టులో చాలామంది రైతులు, కొన్ని సంస్థలు, కోదండరామిరెడ్డి వంటి ప్రొఫెసర్స్ వీళ్ళందరూ కూడా ఉమ్మడి హైకోర్టులో రిట్ పిటిషన్లు దాఖలు చేశారు. ఈ రిట్ పిటిషన్లన్నింటినీ కలిపి హైకోర్టు డివిజనల్ బెంచ్ 2007లో ఆర్డర్స్ పాస్ చేస్తూ ఈ మొత్తం గ్రామాలన్నింటినీ కూడా నిర్వాసితులందరినీ కూడా R&R కాలనీలోకి పంపించిన తర్వాతే, వాళ్ళందరికీ R&R కల్పించిన తర్వాత మాత్రమే ప్రాజెక్టు పనులు చేపట్టాలి తప్ప అప్పటి వరకు కూడా ప్రాజెక్టు పనులు చేపట్టొద్దని చెప్పారు. అదేవిధంగా 2014 జనవరి 1 నుంచి అమల్లోకి వచ్చినటువంటి కొత్త భూసేకరణ చట్టం కూడా నిర్వాసితులందరినీ 6 నెలల ముందే, ప్రాజెక్టు పనులకి 6 నెలల ముందే వాళ్ళని R&R colonies తరలించాలని చెప్పేసి చట్టంలో స్పష్టంగా రాశారు. అటు హైకోర్టు ఆర్డర్ని ఉల్లంఘించారు, ఇటు సుప్రీంకోర్టు ఇప్పుడు ఇటు కొత్త భూసేకరణ చట్టాన్ని కూడా ఉల్లంఘిస్తూ 2016లో కాఫర్ డ్యామ్ కట్టారు. ఆ కాఫర్ డ్యాము కట్టడం వల్ల కాంటూర్ లెవెల్స్ మొత్తం మారిపోయినాయి. 45 ఉన్నాయేమో 35కి వచ్చేసినాయి. అప్పుడు కొత్తగా 65 గ్రామాలు మళ్ళీ చేర్చాల్సినటువంటి పరిస్థితి రావడానికి కూడా కాఫర్ డ్యామే కారణం. కాబట్టి అసలు మీరు ప్రాజెక్టు నిర్మాణం చేసేటప్పుడు మీ సౌలభ్యం కోసం ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ పెట్టుకోవాలి తప్ప హైకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో మొత్తం అందరికీ ఉపాధి కల్పించి అందరినీ R&R colonies పంపించేటంత వరకు కూడా నిర్మాణ పనులు ఏమీ కూడా చేపట్టకూడదు. అదేవిధంగా వీళ్ళు ఇచ్చేటటువంటి అరకొర నిధులు కూడా సరిపోవు. బడ్జెట్ని మళ్ళీ రివైజ్ చేయాలి. కేంద్ర ప్రభుత్వమే నేరుగా ఈ ప్రాజెక్టును చేపట్టి కేంద్ర ప్రభుత్వమే నిర్వాసితులందరికీ న్యాయం చేయాలని చెప్పి ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు, హైకోర్టు అడ్వకేట్గా పనిచేస్తున్నాము.
ఈవేళ డిసెంబర్ 10 అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం నుంచి జనవరి 3న జైపాల్ సింగ్ ముండా జయంతి వరకు పోలవరం నిర్వాసితుల హక్కుల పరిరక్షణ దినంగా పాటిస్తున్నాం. అందులో భాగంగానే ఈ ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రధానంగా జైపాల్ సింగ్ ముండా బహుముఖ ప్రజ్ఞాశాలిగా, అంటే అన్ని రంగాల్లోని ఆయన ప్రవేశం ఉంది ఆయనకి. క్రీడాకారుడిగా భారతదేశానికి ఒలింపిక్స్లో హాకీలో కెప్టెన్గా వెళ్ళి గోల్డ్ మెడల్ సాధించారు. ఆ తర్వాత చదువుల్లో కూడా ఐసీఎస్ చదువుకున్నటువంటి వ్యక్తి, ఆ భారత రాజ్యాంగ సభ సభ్యుడిగా ఉన్నారు. తర్వాత ఒక ఆదివాసీ మహాసభ అని చెప్పేసి అది పెట్టి మొత్తం గిరిజనులందరిలోని కూడా చైతన్యం తీసుకువచ్చారు. ఆ తర్వాత ప్రత్యేక జార్ఖండ్ కోసం, ప్రత్యేక జార్ఖండ్ రాష్ట్రం ఏర్పాటు కోసం ఒక పార్టీ పెట్టి ఆ పార్టీ పేరు మీద 33 మంది ఎమ్మెల్యేలను గెలిపించడం ద్వారా రాజకీయ నాయకుడిగా అక్కడ సక్సెస్ అయ్యారు. ఆ విధంగా ఆ తర్వాత రాజ్యాంగం రాసేటటువంటి పరిస్థితుల్లో మొత్తం ఆయన గిరిజన ప్రాంతాలన్నీ తిరిగి షెడ్యూల్డ్ వాళ్ళ సమస్యలన్నింటి మీద కూడా ఆ రాజ్యాంగ సభ ముందుకు తీసుకొచ్చి ఆ డిబేట్స్ అన్నింటిలోని కూడా ఈవేళ గిరిజనులు అనుభవిస్తున్నటువంటి ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్తో పాటు ఇతర ఆర్టికల్స్ అన్నీ కూడా గిరిజనులకు సంబంధించినవన్నీ కూడా జైపాల్ సింగ్ ముండా అప్పుడు రాజ్యాంగ సభను ఒప్పించి అంబేద్కర్తో డిస్కస్ చేసి అవన్నీ కూడా ఆ రోజే సాధించినటువంటి వ్యక్తి.